నమస్తే, SR7TV news కి స్వాగతం. శ్రీ భద్రకాళి శ్రీ వీరభద్ర స్వామి పారువేట మహోత్సవం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో మాండవ్య నది ఒడ్డున వెలిసినటువంటి శ్రీ భద్రకాళి శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంలో ఈ రోజు సాయంత్రం 5 గంటల నుండి పారువేట మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ మహోత్సవంలో హిందూ ముస్లింలు చెదురుముదురు గొడవలతో సాగడం జరిగింది. ఎస్వి విద్యాసాగర్ నాయుడు, డిఎస్పీలు, ఎస్ఐలు, పోలీస్ వారు అందరినీ అదుపులోకి తీసుకొని శ్రీ వీరభద్ర స్వామి పారువేట ఘనంగా నిర్వహించడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్ రామాంజులు రెడ్డి.
జన్మ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి పాపములతో కూడుకొని ఉంటే మన దుర్బుద్ధి ఇవన్నీ కూడా పశు సమానమైనటువంటివి అనమాట. అహంకార అరిషడ్ వర్గాలనే అహంకారం ఏదైతే ఉన్నాయో అరిషడ్ వర్గాలన్నీ కలిపి ఏదైతే తయారైందో బుద్ధి, వాటినన్నింటినీ కూడా మనిషి తెచ్చుకొని తన సమస్యలు పెంచుకోవడం కాకుండా లోకానికి కంటకులుగా మారుతుంటారు. అవి కాకుండా పరమేశ్వరుడు సుజ్ఞానాన్ని ప్రసాదించి అంటారు కదా, ఆ తాడు ఏమిటయ్యా అంటే పుణ్యము పాపము అనేటువంటివి. పుణ్యము పాపము ఒకటే కాడు తాడు. పాపము ఇనుప సంఖ్యలు అయితే పుణ్యము బంగారు సంఖ్యలు. ఏ సంఖ్యలైనా బందీలే, వజ్రాలు చేసిన సంఖ్యలైనా బందీ ఉండాల్సిందే. పుణ్యము ఉండకూడదు, పాపము ఉండకుంటే వాడు మోక్షానికి అర్హుడు. ఆ యొక్క పశుస్వరూపంగా మనలో ఉన్నటువంటి ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పుణ్యము పాపము లెక్కలతో కట్టబడి ఉన్నాం మనమందరూ కూడా. వాటన్నిటినీ కూడా స్వామివారు 9 రోజులు ఉత్సవాలలో అనేక యాగాలు చేసుకొని మంత్రాలు అన్నీ కూడా అనుష్ఠానాలు జపాలు అన్నీ ముగించుకొని ఆ శక్తిని పూర్తిగా స్వీకరించి స్వామివారు నాకు కూడా నిన్ను చూసే అదృష్టం లేదా తండ్రి అవి మనసులో బాధపడుతుంటాయంట. వాటన్నిటికన్నీ కోసం కూడా అందులో అడవుల్లో జీవించేటటువంటి ఎవరైతే ఉంటారో ఈ జాతుల వాళ్ళందరూ కూడా వారిని కూడా స్వామి అనుగ్రహించాలనే ఉద్దేశంతో, అందరినీ సమానత్వ భావంతో చూడాలనే ఉద్దేశంతో అటు గ్రామంలోనూ ఇటు గ్రామం బయటగా అందరినీ కూడా స్వామి అనుగ్రహించాలని ఈ పారువేట అనే పేరుతో, మృగయాత్ర అనే పేరుతో స్వామివారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వేంచేస్తారు. పూర్వము ఈ యొక్క మంటపాన్ని తేళ్ల మంటపము అని పిలుస్తారు. మొత్తం ఇక్కడంతా కూడా తేళ్లే ఉండేటువంటి. స్వామివారు పూజ చేసిన తరువాత ఆ తేలు ఎవరిని కుట్టేది కాదంటే తేళ్ళు ఇలా తీసుకొని ఆడుకుంటారంట మీద వేసి.
చెప్పరా.
మనకు శాసన చరిత్రలో కూడా రాశారు వీటి గురించి. అందుకే దీన్ని తేళ్ల మంటపము అని పేరు వచ్చింది.
ఈడ పార్వతిలో ఉన్నారా?
అంటే స్వామివారి యొక్క శక్తిని చూపించడానికి ఈ మంటపానికి వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఈ యొక్క పశుస్వరూపమైన మనలో ఉండే దుర్గుణాలు అనేటువంటి పశువులను స్వామివారు విడిపించి సుజ్ఞానాన్ని మనకందరికీ కలిగించి అందరినీ కూడా మోక్షగాములను చేయాలనే ఉద్దేశంతో సాక్షాత్తు వీరభద్రస్వామి తన యొక్క గర్భాలయాన్ని విడిచి, తన యొక్క ఊరిని విడిచి ఊరి బయటగా ప్రశాంతంగా ఏకాంతమైనటువంటి ఈ అటవీ ప్రాంతంలో వచ్చి ఈ యొక్క పారువేటను చేసుకోవడం సనాతన సంప్రదాయంగా వస్తుంది.
ఎవరు? అయింది, నేను వస్తానులే. ఈడే ఇంకా ఈడే ఉన్నాము పార్వతి.
ప్రస్తుత కాలంలో ఇది కూడా గ్రామం అయిపోయినందువల్ల పూర్వము వాస్తుశాస్త్ర శిల్పశాస్త్ర ప్రకారంగా దేవాలయాన్ని నిర్మాణం చేస్తారు. ఒక ఆలయాన్ని ఎక్కడ కట్టాలా, ఏ ఆలయాన్ని ఏ విధంగా నిర్మించాలా, ఎక్కడ ఏ ఏ మంటపాలు రావాలని ఆగమంలో చెప్పబడ్డాయి శాస్త్రంలో. ఈ మంటపము మీరు గమనిస్తే స్వామివారి గర్భాలయానికి ఎదురుగా ఉన్నది, ఎక్కడో పక్కన లేదు. మనకు దూరమైనందువల్ల మనకి ఎక్కడో అనిపిస్తాను. ఎందుకంటే ఈ బిల్డింగులు ఏవీ లేనప్పుడు, ఇవేమీ లేనప్పుడు ఇక్కడికి రంగులు కొట్టించడానికి వచ్చినప్పుడు ఈ గుళ్ళో ఉండే వాళ్ళందరూ చూసి చెప్పిన విషయం అన్నమాట. ఈ పైన ఉండే కలశం ఏదైతే ఉందో అది స్వామివారి యొక్క ప్రధాన గోపురం ఉంది కదా, రాజగోపురము, దాని యొక్క మధ్య కలశము, గర్భాలయం యొక్క మధ్య కలశం మూడు ఒకటే రేఖలో ఉన్నాయన్నమాట. ఇది మన యొక్క భారతదేశం యొక్క శిల్పశాస్త్రం యొక్క గొప్పతనం అన్నమాట. వాళ్ళందరినీ మనము స్మరించుకొని తరించాల్సిన సందర్భాలు అన్నమాట ఇవన్నీ కూడా. అందుకనే స్వామివారికి విశేషించి ఇంత చక్కగా ఆలయాన్ని వాస్తు శిల్పశాస్త్ర ప్రకారంగా నిర్మాణం చేసి ఎన్నో అద్భుత 26వ తారీఖు నుంచి 31 వరకు 5 రోజుల కాలము సూర్యకిరణాలు చక్కగా స్వామివారు పడతాయి. ఇప్పుడంతా గర్భాలయం ఓపెన్ చేసి సూర్యుడు పడితే సూర్యకిరణాలు పడుతున్నాయి అంటున్నారు. అలా కాదనమాట. అరుణోదయ కిరణాలు ఏవైతే మొట్టమొదటి కిరణాలు ఉంటాయో అవి చక్కగా ఇప్పుడు కూడా మనం చూడు చక్కగా స్వామివారి దగ్గరికి వెళ్తాయన్నమాట. వెళ్ళి ఒకరోజు పాదాల మీద, ఒకరోజు